జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
విడుదల చేయాలి 2 లక్షల ఉద్యోగాలను వెంటనే.
విడుదల చేయాలి.
వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని నింపినారంటే ఈ కాంగ్రెస్ వల్ల గూటికి పోతున్నాయా, కాంగ్రెస్ కార్యకర్తలకు పోతున్నాయని తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చట్టాల చాటు పుట్టాల చాటుకు చేయకూడని పనులు చేస్తున్నామా? మా మా విషయాలు మేము నష్టపోయినటువంటి అంశాలను ప్రభుత్వాన్ని అడుగుతుంటే ఎందుకు వస్తున్నావు మరి నువ్వు? అడగరాదు, పక్కకు పో. ఒక యూత్ డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేయమని ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు ఒక జర్నలిస్టుల గొంతు నొక్కినా, లేకుంటే ఒక పౌరుని గొంతు నొక్కినా, ఒకని భూమి లాక్కున్నా, పోలీసులు అక్రమంగా కేసు పెట్టి బనాయించినా అందరికీ గుర్తొచ్చేటటువంటిది ఏంటిదంటే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఇచ్చిన మా హక్కుల్ని కాలరాస్తురు అంటారు. ఆ విధంగా ఎన్ని అంశాలు రాజ్యాంగంలో ఉంటాయో అదేవిధంగా యూత్ డిక్లరేషన్లో నిరుద్యోగులకు సంబంధించినటువంటి అన్ని అంశాలను పొందుపరిచినటువంటిది ఈ యూత్ డిక్లరేషన్లో. కాబట్టి యూత్ డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేస్తే నిరుద్యోగ సమస్యకు ఒక పరిష్కార మార్గం అనేది దక్కుద్ది. ఎట్లా దక్కుద్ది అంటే, ఇళ్ళనే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగాల గురించి ప్రస్తావించారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఈ ఖాళీలను ఎప్పటి వరకు నింపుతాం అనేది చెప్పారు. అదేవిధంగా ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగాలను మేము ఏ విధంగా నింపుతాం అనేటటువంటిది ఒక రోడ్ మ్యాప్. అంటే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు తెలంగాణలో ఉన్న నిరుద్యోగితను రూపుమాపడానికి ప్రైవేట్ సెక్టార్లో స్థానిక రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేస్తాం. 70% స్థానికతను మేము ఇంప్లిమెంట్ చేస్తాం, లోకల్ రిజర్వేషన్స్ ఇస్తున్నారు. ఇక్కడ ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్లు నింపినా గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగాలను ఒక పద్ధతి ప్రకారం నింపినట్లయితే, ఎలాంటి అవకతవకలు లేకుండా నింపినట్లయితే నిరుద్యోగిత రూపుమాపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యూత్ డిక్లరేషన్లో ఇవన్నీ ఆ రోజు నిరుద్యోగుల నుంచి అడగడం కానీ, లేకుంటే మిగతా వాళ్ళ నుంచి అడగడం కానీ అవన్నీ చేసి ఆ రోజు యూత్ డిక్లరేషన్ రూపొందించారు. కాబట్టి నిరుద్యోగులను ఒకటే అడుగుతున్నాం, యూత్ డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇవాళ ప్రభుత్వ సెక్టార్లో ఉన్నటువంటి 2 లక్షల ఉద్యోగాలను నింపడంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు వినాయక చవితి దగ్గర ఏ విధంగానైతే పాటలు పాడతారో, లడ్డు పాట, వేలం పాట, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అన్నట్టు రేవంత్ రెడ్డి గారి పాట 60,000, తర్వాత శ్రీధర్ బాబు గారి మాట 70,000, ఇంకా మొన్న పొన్నం ప్రభాకర్ గారి మాట 1,00,000 ఉద్యోగాలు. అంటే వేలం పాటలో ఏ విధంగానైతే పెరుక్కుంటూ పోతుందో లడ్డు విలువ, ఆ విధంగా వీళ్ళు నింపినటువంటి ఉద్యోగాలు రోజు రోజుకు మారుకుంటూ పోతున్నాయి. అంటే ఒక్క రోజులో వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని నింపినారంటే ఈ కాంగ్రెస్ వల్ల గూటికి పోతున్నాయా, కాంగ్రెస్ కార్యకర్తలకు పోతున్నాయని తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకొరకే నిరుద్యోగులం ఒకటే అడుగుతున్నాం, యూత్ డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేయాలని ఈ కాంగ్రెస్ను మెడలు వంచి అయినా మేము యూత్ డిక్లరేషన్ సాధించుకుంటామని చెప్తున్నాం. ఇది ఇంప్లిమెంట్ చేయని పక్షంలో నిరుద్యోగ యువత పల్లె బాట పడుతుంది. మీరు అనుకున్నట్టు ఇప్పుడు స్థానిక సంస్థలు జరగవు. మీ స్థానిక సంస్థలు జరిగే లోపల మేము యూత్ డిక్లరేషన్ అమలు గురించి ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా అంశాలను కూడా మేము ప్రస్తావిస్తాం, ఖచ్చితంగా ప్రస్తావిస్తాం. ఎందుకు ప్రస్తావిస్తామంటే ఈరోజు నిరుద్యోగులమే రైతులతోటి ఓటేపించినాం, ఇవాళ నిరుద్యోగులమే ముసలోళ్ళతోటి ఓటేపించినాం. ఇవాళ తెలంగాణ సమాజం మేము చెప్పితే ఓటేసింది. ఇవాళ తెలంగాణ సమాజం మేము ఏ విధంగా ఇబ్బంది పడుతున్నామో ఆ విధంగా ముసలోళ్ళు పింఛన్లు రాకుండా ఇబ్బంది పడుతున్నారు, రైతులు యూరియా బస్తాలు దొరకక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఈ తెలంగాణ సమాజం చాలా అంశాల వల్ల ఇవాళ ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం వల్ల ఇవాళ ఇబ్బందులకు గురవుతుంది. కాబట్టి వాళ్ళ పక్షాన కూడా నిరుద్యోగులం మేము మాట్లాడతాం. ఎందుకు మాట్లాడకూడదు? నిరుద్యోగులం ఏం తెలంగాణ వాళ్ళం కాదా? ఏం బీహార్ నుంచి వచ్చినావా? ఎక్కడి నుంచి వచ్చినా మేము? ఇలా మీ కోట్లు వేయించేటప్పుడు అయితేనేమో ముసలోళ్ళ కాళ్ళు పట్టుకోవాలి, రైతుల కాళ్ళు పట్టుకోవాలి, అమ్మయ్య కాళ్ళు పట్టుకోవాలి. ఇవాళ నువ్వు బీఆర్ఎస్కు ఓటేస్తే ఇవాళ మాకు మెడలకు ఉరితాళ్ళు వస్తాయని ఇలా కరపత్రాలు పంచిన వాళ్ళం. ఇవాళ మా మీద సామాజిక బాధ్యత లేదా? ఉద్యోగం వస్తే ఉద్యోగం చేసుకుంటాం. మా ఉద్యోగం కొరకు ఏ విధంగా కొట్లాడుతున్నామో ఆ రోజు ఓటేపించినందుకు ఈరోజు మా మీద ఒక నైతిక బాధ్యత ఉంది. నైతిక బాధ్యత ఉంది కాబట్టి అడుగుతాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్క బిడ్డను కూడా యువత కదిలిచ్చింది. తెలంగాణ సాధించే దిశ కొట్లాడినాం. ఈరోజు కాంగ్రెస్ వచ్చే దిశగా వచ్చిన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యే దిశగా కాంగ్రెస్ను గెలిపించడానికి సబ్బండ వర్గాలను కదిలించి ఓటేపించినప్పుడు సబ్బండ వర్గాలు ఇబ్బంది పడుతుంటే మేము ఎందుకు మాట్లాడకూడదు? ఇది కూడా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే అన్ని వర్గాలను కలిస్తేనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక చెమటలు పట్టించి మా సమస్యతో పాటు వాళ్ళ సమస్యలను కూడా ముందుకు తీసుకొని పోవాలి. ఇది ఒక రాజకీయ ప్రక్రియగా మారాలి. ఇది ఒక సామాజిక సమస్య పరిష్కారం కానప్పుడు దీన్ని ఒక రాజకీయ ప్రక్రియగా మలచాల్సిన అవసరం, నైతికత, బాధ్యత అది మా మీద ఉంది. ఇలా ఉద్యమ పాఠాలు చదువుకున్నటువంటి వాళ్ళం, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళం, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళతోటి అడుగులు వేసి కాంగ్రెస్ను గెలిపిస్తేందుకు కృషి చేసినటువంటి వాళ్ళం. కాబట్టి ఈ అనుభవాల దృష్ట్యా ఈ యొక్క నిరుద్యోగ సమస్యను నాలుగు గోడల మధ్యలోనే పెట్టి ఓన్లీ నిరుద్యోగులమే మాట్లాడుకుంటామంటే మాత్రం ఈ సమస్య పరిష్కారం కాదు. నిరుద్యోగిత సమస్య ఒక సామాజిక సమస్య. సామాజిక సమస్యకు ఎప్పుడు పరిష్కారం దక్కుద్ది అంటే, దొరుకుద్ది అంటే అదొక రాజకీయ రంగు పులుముకున్నప్పుడే దొరుకుద్ది. ఇవాళ రాజకీయ పార్టీలు కూడా ఖచ్చితంగా రావాలి. అడుగుతున్నాం మేము, అక్క కవితక్క, ఈరోజు మీరు తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ అంశాల గురించే మాట్లాడుతున్నారక్క. ఈరోజు రాజకీయాలను మార్చినటువంటి వాళ్ళు, ఇవాళ మీ బీఆర్ఎస్ పార్టీని గద్దె దించినటువంటి వాళ్ళు ఈరోజు నువ్వు మాట్లాడుతున్నటువంటి అంశాలను ఎప్పటి నుంచో మాట్లాడుతున్నటువంటి వాళ్ళం, తెలంగాణలో అన్యాయం జరుగుతుందని రేవంత్ రెడ్డి నిలదీస్తున్నటువంటి వాళ్ళం నిరుద్యోగులం. మరి నిరుద్యోగ సమస్యను ఎందుకు మాట్లాడవు? నిరుద్యోగ సమస్యను ఎందుకు ఎత్తుకోవు? ఇవాళ నిరుద్యోగుల పక్షాన నువ్వు కూడా కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఇక్కడనే బీసీ రిజర్వేషన్ అమలు గురించి అని 72 గంటలు నిరాహార దీక్ష అని అన్నావు కవితక్క. ఈరోజు మా అంశం గురించి కూడా నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు నీకు రాజకీయ అంశాలైనా ఈ రాజకీయం ఎక్కడి నుంచి వస్తుంది? సమాజంలో ఈ ప్రజలు లేకుండా రాజకీయం వస్తుందా? ఈ ప్రజలు ఉండబట్టికే కదా. ఈ ప్రజలు లేకుండా చెట్లతోటి ఓట్లు వేయించుకుంటావా, ఏటితోటి ఓట్లు వేయించుకుంటావు? ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బిడ్డలు ఇంత కొట్లాడుతుంటే ఈ వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరుగురు నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటే, నిరుద్యోగ సమస్య రోజు రోజుకు పెరిగిపోతుంటే, ఈ సమస్యతోటి నిరుద్యోగులు ఇబ్బంది పడుతుంటే, ఒకవైపు నిరుద్యోగ భృతి చేయడు, ఒకవైపు ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు నింపడు, ఒకవైపు గవర్నమెంట్ సెక్టార్లో జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేయడు. ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇలా నిరుద్యోగులను ఇబ్బందులకు గురి చేస్తుంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిరుద్యోగుల పక్షాన ఎందుకు నిలదీయమని అడుగుతున్నాం. ఆ రోజు షర్మిల కన్నా నిరుద్యోగుల గురించి మాట్లాడింది, నిరుద్యోగుల గురించి ఇదే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసింది. మరి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కవితక్క, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపుకున్న కవితక్క ఇవాళ నిరుద్యోగుల గురించి ఎందుకు మాట్లాడట్లే? ఇవాళ నేను అడుగుతున్నాం అక్క, నువ్వు 103 రోజుల సంధి అంటే 3 నెలల సంధి ఈ తెలంగాణలో ఉన్నటువంటి సమస్యల గురించి గొంతెత్తుతున్నావు. ఇలా మా విషయాల గురించి ఎందుకు గొంతెత్తావు? ఒక ఎమ్మెల్సీ బీసీ వాదం అని మాట్లాడతాడు, నిరుద్యోగులు గెలిపిస్తే మా గురించి ఆ ఎమ్మెల్సీ మాట్లాడట్లేరు. ఈరోజు మీరు కూడా ఒక ఎమ్మెల్సీగా ఉండి మా సమస్యల గురించి ఎందుకు మాట్లాడరని అడుగుతున్నాం. ఖచ్చితంగా మీరు మా సమస్యల గురించి మాట్లాడాలి, మీరు గొంతెత్తాలని మేము అడుగుతున్నాం.